ఆ బెట్నజాల్ ఇంజెక్షన్ అనేది 2 టైమ్స్ చేస్తారు.
ఆఫ్ అయిపోయింది, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. ఓకే, ఓ షేట్, సారీ, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం.
అదిగో మళ్ళీ ఆపేసాడు చూడండి. యాంటీడీ ఇంజెక్షన్ అయిపోయింది కదా, బెట్నజాల్ ఇంజెక్షన్ అది బేబీ లంగ్స్ అనేవి.
బెట్నజోల్ అంటే బేబీ. మేము మ్యాక్సిమం ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్లో ప్రిఫర్ చేస్తున్నాం అంటే,
Hello crazy family, welcome back to our channel. So last video చూసారు కదా, 7th month pregnancy ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు 8th month pregnancy ఎలా ఉంది అండ్ 8th మంత్లోనే ఉన్నాను, ఎలా కంటిన్యూ అవుతుంది అని చెప్తాను ఇప్పుడు.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే 7th మంత్లో మీకు కొంచెం డీటెయిల్స్ అయితే చెప్పలేదు.
అవును చెప్పలేదు.
మాకేంటంటే ముందుగానే చెప్పారు 8th మంత్లో స్టార్టింగ్లో మీకు ఒక మెయిన్ది ఏం పేరు దాన్ని, యాంటీడియా ఇంజెక్షన్.
యాంటీడీ ఇంజెక్షన్
దాని కాస్ట్ కూడా అదేంటి మీకు ఆల్రెడీ చెప్పాము, చాలా కాస్ట్ అని చెప్పేసి
అది దేనికంటే నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి చేస్తారు.
చేస్తారు.
మదర్కి నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే చేస్తారు.
ఇంకా అది ఇంజెక్షన్ అయిపోయిన తర్వాత అదేంటి నెక్స్ట్ ఇంకో 2 ఇంజెక్షన్స్ అని చెప్పన్నారు. వాటి అదేంటి
యాంటీడీ ఇంజెక్షన్ అయిపోయింది కదా, బెట్నజాల్ ఇంజెక్షన్ అది బేబీ లంగ్స్ అనేవి బేబీలో అన్ని అవయవాలు త్వరగా ఫామ్ అయినా లంగ్స్ అనేవి త్వరగా ఫామ్ అవ్వవంట.
బెట్నజోల్ అంటే బేబీ.
లాస్ట్ మంత్లో అదే 8th month half నుంచి 9th month అప్పుడు ఫామ్ అవుతాయి అంట. కొంతమంది ఎర్లీగా పుట్టేస్తారు కదా, సో అందుకే వాళ్ళకి లంగ్స్ ఫామ్ అవ్వకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి బెట్నజాల్ ఇంజెక్షన్ మాత్రం ఎవ్రీ మదర్కి మాత్రం ప్రెగ్నెంట్ లేడీకి ఇస్తారు. నాకు ప్రతి ఎవరికైనా కానీ 8th మంత్లో ఇస్తారు. నాకు మాత్రం కొంచెం ప్రీటర్మ్ డెలివరీ అయ్యేలా ఉంది అని అన్నారు కాబట్టి 7th మంత్లోనే రాశారు. నేను గ్రోత్ స్కాన్, డాప్లర్ స్కాన్ చేయించుకున్న తర్వాత యాంటీడీ ఇంజెక్షన్ చేశారు నాకు. యాంటీడీ ఇంజెక్షన్ చేసిన వెంటనే ఇది చేయకూడదంట, సో అందుకే ఒక 4 డేస్ వెయిట్ చేయమన్నారు.
4 డేస్ మేము ఏంటంటే 1 వీక్ తీసుకున్నాం గ్యాప్.
4 డేస్ కాకుండా 1 వీక్ గ్యాప్ తీసుకుని వెళ్ళాము. ఆ బెట్నజాల్ ఇంజెక్షన్ అనేది 2 టైమ్స్ చేస్తారు. సపోజ్ ఇప్పుడు ఈరోజు మీరు మార్నింగ్ 10కి చేయించుకున్నారా ఇంజెక్షన్, నెక్స్ట్ డే కూడా సేమ్ కొంచెం అటు ఇటుగా ఒక 2 to 5 minutes అటు ఇటుగా అయినా పర్లేదు, కానీ సేమ్ 10కి చేయించుకోవాలి. మార్నింగ్ 10 2 ఇంజెక్షన్స్ చేస్తారు. అది బేబీ లంగ్స్కి మంచిదని చెప్పి చేస్తారు.
కంపల్సరీ చేయించుకోవాలి.
అది కూడా చేయించుకోండి. ఒకవేళ మీ డాక్టర్ చెప్పకపోయినా ఒకసారి కనుక్కోండి, మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు కదా.
నాకైతే ఆ 2 ఇంజక్షన్లు చేయించుకున్న తర్వాత మాకు సినిమా చూపించింది
యాంటీడీకి ఏం కాదు, బెట్నజాల్ ఇంజెక్షన్కి మాత్రం దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే గ్యాస్ వస్తుందంట బాగా.
యాంటీడీకి.
అండ్ అందులోనూ నాన్ వెజ్ అసలు తినద్దని చెప్పారు ఒక 4 డేస్ వరకు. నేనైతే ఒక 1 వీక్ వరకు తినలా అస్సలు. బాగా బేబీ మూమెంట్స్ కూడా తగ్గుతాయి అమ్మ, కొంచెం చూసుకుంటా ఉండు, ఏం కాదు పర్లేదు, కాకపోతే గ్యాస్ వస్తుందని చెప్పి గ్యాస్ ట్యాబ్లెట్ మాత్రం కంపల్సరీ మార్నింగ్ పరగడుపున వేసుకోమని చెప్పారు. గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకున్నాను. నాకైనా ఆ 4 డేస్ అసలు 1 వీక్ కూడా తినలే నేను నాన్ వెజ్. వేసిన 4 డేస్ మాత్రం నాకు బాగా
వాళ్ళు 4 డేస్ తినొద్దన్నారు, కానీ సర్లే అని చెప్పేసి మేము 1 వీక్ గ్యాప్ తీసుకున్నాం. ఆ నెక్స్ట్ డేనే అదంటే మళ్ళీ కోరికలు అలా పుట్టుకొచ్చేసాయి.
<laughs> అప్పుడు ఆ 4 డేస్ మాత్రం బాగా సఫర్ అయ్యాను. పొట్ట టైట్గా అయిపోవడము, బేబీ మూమెంట్స్ కూడా తగ్గినాయి, భయం వేసేది.
బేబీ మూమెంట్స్ కూడా తగ్గుతాయంట.
పడుకున్నా కానీ ఏదో ఆయాసం లాగా వచ్చి గ్యాస్ వచ్చేస్తున్నట్టు అనిపించేది. కొంచెం నీరసంగా ఉండడము,
ఏమంటారు, బ్రీతింగ్ కూడా కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చింది.
నీరసంగా ఉండడం. ఆ 3 డేస్ మాత్రం బాగా ఇదయ్యా. 4th డేకి పర్లా, ఇంకా 4 డేస్ అంతే, తర్వాత నార్మల్ అయిపోయాను, అంతా ఓకే.
ఇంకా నెక్స్ట్
ఇప్పుడైతే 8th month, 7th మంత్దే చెప్పుకుంటూ వచ్చాము ఇప్పుడు దాకా.
వచ్చాము. ఇప్పుడు 8th month కదంటే మొన్న చెకింగ్ చేయించుకున్నప్పుడు ఏం చెప్పారు? చెక్ చేసి
మొన్న ఫీటల్ హార్ట్ రేట్ ఒకటే చెక్ చేశారు, అంత బాగానే ఉందని చెప్పారు.
బేబీ అయితే బాగుందన్నారు. స్టార్టింగ్లో అదంటే కొంచెం భయపెట్టారు 7th మంత్లో, బట్ 8th మంత్లో కొంచెం బాగానే ఉంది, నువ్వు ఒక 15 రోజులు ఇంకేం టెన్షన్ పడద్దమ్మా అని చెప్పనగానే మా స్కానింగ్ చేస్తా అన్నారు.
ఈ 15 డేస్ అయిన తర్వాత స్కానింగ్ చేస్తా అన్నారు. 9th month కూడా రాలేదు కదా నీకు ఇంకా, 9th month starting అప్పుడు ఒక గ్రోత్ స్కాన్ చేస్తాను, ఇప్పుడు just normal heart rate heart beat ఒకటి చెక్ చేస్తాను అన్నారు. అదొకటి చెక్ చేసి మెడిసిన్స్ ఇచ్చి పంపించారు. ఇంకోటి ఏంటంటే స్ట్రోన్ నాకు ఇచ్చారు కదా, స్ట్రోన్ ట్యాబ్లెట్ అని చెప్పాను కదా, ఉమ్మనీరు ఎక్కువ ఉందని చెప్పి,
ఉమ్మ నీరుకా అదేంటి సర్వీస్ లెంత్ కదా అది.
ఉమ్మనీరు ఎక్కువ ఉందని ఇచ్చారు.
ఓకే ఓకే
అంటే త్వరగా డెలివరీ అవ్వకుండా, అందులోనూ సర్విక్స్ లెంత్ కూడా తక్కువ ఉంది, త్వరగా అవ్వకుండా ఆ ట్యాబ్లెట్ అనేది కొన్నాళ్ళు ఆపుతుందంట. సో అది మాత్రం 9th month వరకు కంటిన్యూ చేసి 9th month రాగానే ఆపేయమని చెప్పారు.
కంటిన్యూ. ఇప్పుడు దీనికి 9th month రావాలి అంటే కరెక్ట్గా ఫిబ్రవరి 13. నేను నెక్స్ట్ అదే ఫిబ్రవరి 10 ఆ టైంలో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలి. అప్పటి వరకు ఆ స్టోన్ ట్యాబ్లెట్ యూస్ చేస్తే సరిపోతుంది. మిగిలిన ఇంకా కాల్షియం ట్యాబ్లెట్స్ అవి మాత్రం కంపల్సరీ డైలీ యూస్ చేయాలి.
కామన్. మాకేంటంటే మళ్ళీ ఏమంటారు, మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు కూడా అదేంటి చెకప్కి బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నారు.
బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నారు, కాకపోతే చేయించుకోవాలా అంటే నెక్స్ట్ విజిట్ అప్పుడు ఒకేసారి చేయించుకుని వెళ్ళి చూపిద్దామని చెప్పి ఇంకా చేయించుకోలేదు.
చేయించుకోలేదు. చేయించుకో. సారీ, లైట్ ఆఫ్ అయింది, ఆఫ్ అయిపోయింది, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం.
<laughs> అదిగో మళ్ళీ ఆపేశాడు చూడండి.
ఓకే. ఓ షేట్, సారీ, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం,
<laughs>
లూజ్ అయిపోయింది. ఓకే. ఇప్పుడు ఏంటి అదొకటి బ్లడ్ టెస్ట్ ఏంటంటే అదేంటి కంపల్సరీగా చేయించుకోవాలి. అంటే బేబీకి సంబంధించి ఏంటి బ్లడ్ దేనికి సంబంధించి చేయించుకోమన్నారు?
బేబీ కాదు,
దేనికి చేయించుకోమన్నారు మరి?
నార్మల్ నాకు urine test, blood test, haemoglobin percentage ఎంత ఉందో తెలుసుకుంటారనమాట. దానికి బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నారు.
అండ్ మా అమ్మ అదేంటి టమాటా పచ్చడి చేసింది, సారీ అల్లం పచ్చడి, సారీ ఉప్పు చూడమని చెప్పేసి తీసుకొచ్చారు.
అల్లం పచ్చడి ఉప్పు చూడమని తీసుకొస్తున్నారు.
ఇటు ఇవ్వమ్మా, బ్లాక్ బ్లాక్ నాకు ఇప్పుడు.
యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా.
అమ్మో వేసే బాగుంది.
సరిపోయింది, బాగుంది.
ఇప్పుడు ముక్కులోంచి చీడి కారుతూ ఉంది.
లేదు, అత్తమ్మ వంటలు మాత్రం బాగా చేస్తారు.
కారం లేదా? బాగా చేస్తారు. మీరు ఎవరైనా దానికి సపోర్ట్ చేస్తే పికిల్స్ బిజినెస్ కూడా, నాన్ వెజ్ పికిల్స్ బాగా చేసింది అమ్మ. ఏదైనా కానీ చేపల పులుసు కూడా సూపర్గా చేసింది. పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకున్నా. ప్రస్తుతానికి డెలివరీ అది ఉంది కదా,
ప్రెసెంట్ అయితే కాదు, డెలివరీ అయ్యాక కొంచెం పిల్లలు కొంచెం పెద్ద అయ్యాక.
పిల్లలు పెద్ద అయ్యాక, మరి పిల్లలు పెద్ద అయ్యేదాకా ఇంకా నేను ముసలోళ్ళు అయిపోతాం, ఎక్కడ ఉంటాం ఏమో తెలియదు.
<laughs> అదేలే, మరి పసిపిల్లలు కాకుండా.
ఏమంటారు, థాట్ వచ్చినప్పుడే చెయ్యాలి, లేదు లేక కొన్ని రోజులు అయితే చేద్దామంటే ఉన్నది మర్చిపోతాం. ఇప్పుడు డెలివరీ విషయానికి వచ్చేస్తే మామూలుగా చెప్పే ఉందిగా
యాక్చువల్లీ నాకు మార్చ్ 19th ఇచ్చారు డెలివరీ డేట్. కాకపోతే మా జున్నుగాడికి నవంబర్ 15th ఇస్తే అక్టోబర్ 23 పుట్టేశాడు. 3 వీక్స్ ముందు పుట్టాడు. సో అందుకే మేము ఫిబ్రవరియే క్యాల్కులేట్ చేసుకున్నాం. అంటే 1 మంత్ ఒక 15 to 20 days ముందు ఉండాలి కదా, ఫిబ్రవరి ఎండింగ్ అని అనుకుంటున్నాము.
February
ఏమో చూడాలి. ప్రెజెంట్ అయితే అంత బాగానే ఉంది.
ప్రజెంట్ మాకు అదేంటి జున్నుగాడు కడుపులో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అప్పుడు సిమ్టమ్స్ వేరేగా ఉండేవి. అదేంటి పొట్ట కూడా కొంచెం వేరే కిందకు ఉండేది.
అవును.
దీనికి మాత్రం అదేంటి అప్పట్లో బాగా కనిపించేది కూడా కాదు. ఇప్పుడు మాత్రం మాకు ఇప్పుడు మాత్రం క్లియర్గా తెలుస్తుంది.
అవును, వాడు ఉన్నట్టే తెలిసేది కాదు.
నాకు తెలిసినంత వరకు అదేంటి పాప అని చెప్పి అనుకుంటున్నా, పాప పుడితే బాగుండు అని చెప్పేసి.
అంటే చాలా మంది అంటారు కిందకుంటే బేబీ బాయ్ అని, పైకుంటే బేబీ గర్ల్ అని.
పైకి ఉంటే బేబీ గర్ల్ అని.
అవన్నీ జస్ట్ ఊరికే అనుకున్నది. కాకపోతే ఎవరు పుడతారనేది ఒక్కొక్కరికి బేబీ బాయ్ ఉన్నా కూడా అలాగే ఉంటుంది.
ఇంకేంటి
అండ్ ఇంకొకళ్ళు మెసేజ్ చేశారు, ఫీటల్ హార్ట్ రేట్ బట్టి కూడా తెలుసుకోవచ్చా మనము బేబీ జెండర్ అనేది అంటారు. అది కూడా జస్ట్ అపోహే. మామూలుగా ఊరికే చెప్తారు కానీ 160 అబవ్ ఉంటే బాయ్ అని, 160కి తక్కువ ఉంటే గర్ల్ అని అంటారు.
గర్ల్ అనేది
కానీ దాన్ని బట్టి ఏముండదు. బేబీ హార్ట్ బీట్ హెల్తీగా కొట్టుకుంటుందా లేదా అన్నది తెలుస్తుంది జస్ట్ అంతే.
ఏమంటారు,
దాన్ని బట్టి అసలు క్యాల్కులేట్ చేయకూడదు.
జున్ను గాడికి టిఫా స్కానింగ్ చేయించినప్పుడేమో ఆడేమో వెయిట్ తక్కువ ఉన్నాడు కరెక్ట్గా 5th month వచ్చినప్పుడు. ఇప్పుడు 5th month correct TIFFA scanning చేయించినప్పుడు మాత్రం వెయిట్ ఎక్కువ ఉన్నారు. అంటే మేమేమనుకున్నాం, బేబీ అదంటే అమ్మాయి అయితే గ్రోత్ త్వరగా ఉండిద్ది కదా లోపల అని చెప్పేసి మేము అలా అనుకున్నాం, ఊహించుకున్నాము అంతే. ఊహ తప్ప మనకి ఏమి నిజమో ఏది అబద్ధమో తెలియదు కదా.
అంతే.
ఏమంటారు, ఇంకా ఒక నెల వెయిట్ చేయాల్సింది.
<laughs> అవును.
అది ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, చెప్తాము. సో 15 days తర్వాత రమ్మన్నారు చెకప్కి. ఆ తర్వాత నుంచి ఇంకా 9th month start అయిపోయింది. ఇంకా కంటిన్యూగా వీక్లీ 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 కంపల్సరీగా వెళ్ళాలి.
వీక్లీ వీక్లీ వెళ్ళాల్సిందే.
అది మాత్రం స్కిప్ చేయకూడదు. ఎందుకంటే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. వాళ్ళు మన జాగ్రత్త
డాక్టర్ కూడా చెప్తారు వీక్లీ వీక్లీ మీరు రావాల్సిందే కంపల్సరీ.
కంపల్సరీగా రావాలి అని చెప్పేసి.
ఆ,
నాకైతే జున్నుగాడప్పుడైతే 9th month వచ్చినప్పటి నుంచే నాకు పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. కాకపోతే నాకు అసలు తెలియలేదు.
ఉమ్,
డాక్టర్ 9th month వచ్చిన 1 వీక్ వీక్లీ వీక్లీ రావాలి కదా, 1 వీక్ వెళ్ళినప్పుడు నీకు ఆల్రెడీ కొంచెం డైలేట్ అయిపోయిందమ్మా, నీకు పెయిన్స్ వస్తున్నాయి, నీకే తెలియట్లేదు అని అన్నారు.
ఉమ్, ఆ,
కాకపోతే 9th month వచ్చి 1 వీక్ కదా అయ్యింది, ఒకవేళ ఇప్పుడే డెలివరీ చేసేస్తే బేబీని అదే బాక్స్లో పెట్టాల్సి వస్తుంది, ఇంకో వీక్ వెయిట్ చేద్దాము, ఈ లోపు నొప్పులు వచ్చేస్తే వచ్చేసేయి, లేదంటే కనుక వెయిట్ చేద్దాం అన్నారు. చిన్న చిన్న వచ్చే కానీ ఏవో మామూలు నొప్పులని అనుకుని ఇంకా అలా ఉన్నాను. 1 వీక్ అయిపోయింది, 2 వీక్స్ కంప్లీట్ అయింది. ఇంకా సెకండ్ వీక్ కూడా వెళ్ళాలి కదా, అలా చెకప్కి వెళ్ళినప్పుడు చూస్తే ఇంకా జాయిన్ అయిపోమని చెప్పారు. ప్రెసెంట్ ఎలా ఉంటుందో ఏమో తెలియదు.
ప్రెసెంట్ ప్రెసెంట్ ఎలా ఉండిద్దో.
డాక్టర్ని అడిగితే నీకు ఫస్ట్ నార్మల్ డెలివరీయే కదా, ఇంక సిజేరియన్ ఎందుకు, నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అన్నారు.
మ్యాక్సిమం ఫస్ట్ ఫ్రీ డెలివరీ అయితే first time, second time కూడా మ్యాక్సిమం అదేంటి నార్మల్ డెలివరీ అయిద్దంట.
సెకండ్ టైం కూడా ఏమన్నా ఎక్కువ కాంప్లికేషన్స్ అలా ఉంటే తప్ప, లేదంటే నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పారు.
నార్మల్ డెలివరీ. ఇంకేం చెప్తారు?
మా జున్నుగాడు కోఆపరేట్ చేసినప్పుడు ఇప్పుడు కూడా కోఆపరేట్ చేస్తే బాగుండు.
కోఆపరేట్ చేస్తే అది చాలు. మేము మ్యాక్సిమం ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్లో అది ప్రిఫర్ చేస్తున్నాం అంటే జున్ను గాడికి కానీ సహస్రాకి కానీ, అంటే మా అన్నయ్య వాళ్ళ పాప తెలుసుగా సహస్ర చిచ్చర విడుగు, తను కానీ అదేంటి ఆ హాస్పిటల్లోనే డెలివరీ జరిగింది. అందుకనే మేము ఇంకా అదే ప్రిఫర్ ఇచ్చాం. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్లో త్వరగా రెస్పాండ్ అవుతారు. మ్యాక్సిమం ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా త్వరగా రెస్పాండ్ అవుతారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటంటే ఇప్పుడు అన్నీ బాగున్నాయి, ఫెసిలిటీస్ అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో బాగున్నాయి.
ఆ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి, కానీ
బట్ ఏంటంటే ఇప్పుడు సడన్ గా నైన్త్ మంత్ దాటేసింది, ఒక స్కానింగ్ చేయించుకో రాశారు, స్కానింగ్ చేయించుకోవాలి.
ఒక స్కానింగ్కి రాశారు.
కానీ అది రేపు వచ్చింది అనుకో, రేపు వెంటనే ఎవరు రేపు అంటారు.
రిపోర్ట్ అనేది వెంటనే ఇవ్వరు,
అదే ప్రైవేట్ హాస్పిటల్ అనుకో, వాళ్ళకి తెలిసిన పలానా చెప్తారు, అక్కడికి వెళ్ళంగానే అప్పటికప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తారు.
చోట చేయించుకోండి అంటారు.
వెంటనే అదేంటి హాస్పిటల్కి వెళ్ళి చూపించే ఫెసిలిటీ ఉంది.
ఏదైనా ఎమర్జెన్సీ అయితే మనకే ఇబ్బంది కదా.
అయితే
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ చేయించుకోమంటారు, ఏం ఇబ్బంది లేకపోతే ప్రాబ్లం లేదు, రేపు ఇచ్చినా ఎల్లుండి ఇచ్చినా పర్లే రిపోర్టు.
పర్లేదు.
ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అయ్యుండి మీకు అర్జెంటుగా కావాలి అంటే ఆ రిపోర్ట్ రేపటికి వస్తుంది. ఈ మధ్యలో ఏమన్నా జరిగితే ఏమన్నా ఇబ్బంది పడతారు, మీరే ఇబ్బంది పడతారు కదా.
ఆ,
సో అందుకని మేమైతే ప్రైవేట్ హాస్పిటలే సజెస్ట్ చేస్తున్నాము, మేము కూడా అక్కడే చూపించుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
అండ్ ఫస్ట్ జున్ను బాబు ఎక్కడ డెలివరీ అయ్యాడో మాకు ఆ డాక్టర్ బాగా బాగా చూస్తారు, బాగా చేశారు డెలివరీ కూడా.
ఎక్కడైతే డెలివరీ అయ్యాడో ఆ మళ్ళీ పిల్లోడు పుట్టిన తర్వాత కూడా అదేంటి, పిల్లోడు పుట్టిన తర్వాత కూడా జున్ను గాడికి అదేంటి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఆ హస్బెండ్
ఆవిడ చెయ్యి మంచిదని చెప్పి ఇంక ఇక్కడే చూపించుకుంటున్నాము. డాక్టర్ వాళ్ళ హస్బెండే బేబీకి చూస్తారు, పిల్లలకి వాళ్ళ హస్బెండే చూస్తారు, ఆయన కూడా చాలా బాగా చూస్తారు.
హస్బెండ్ చూస్తారు. ఆ,
సో అందుకే బాబుకేమో అక్కడే చూపిస్తాము.
మేము ఇప్పుడు ప్రెసెంట్ కూడా అక్కడే చూపిస్తున్నాము. మాకు అదేంటి అక్కడ ఎన్విరాన్మెంట్ అది కూడా బాగా నచ్చింది. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే కొంచెం కొత్తగా కట్టారు, చాలా బాగుంది. చూడడానికి అదేంటి ఫెసిలిటీస్ అని
అన్ని ఫెసిలిటీస్ అనేవి ఇప్పుడిప్పుడే అన్ని చేస్తున్నారు.
అందుకని చెప్పేసి మ్యాక్సిమం అదేంటి దానికి ప్రిఫర్ చేస్తున్నాను. డబ్బులు అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉండదు. మ్యాక్సిమం అదేంటి లేని వాళ్ళు అదేంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటారు, ఉన్నోళ్ళు అదేంటి పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటారు.
పెద్ద పెద్దవి డీలక్స్ వాటిల్లో
మనకేంటంటే మనకి ఈ మీడియం లాంటివి దొరుకుతూ ఉంటాయి. దాంట్లో కొంచెం మంచివి చూసుకొని ఆ డాక్టర్ గురించి
డాక్టర్ అంత ఎన్విరాన్మెంట్ అందరూ బాగా చేస్తారా లేదా కనుక్కుని అప్పుడు మీరు జాయిన్ అవ్వండి.
అవన్నీ చూసుకొని మేమైతే మ్యాక్సిమం అదేంటి మేము ప్రిఫర్ చేసేది కార్తికేయ. అది అంటే మేము ఏమంటారు నచ్చిందని చెప్తున్నాము. ఎందుకంటే వెళ్ళంగానే రెస్పాండ్ అవుతారు, ప్రతి ఒక్కటి క్లియర్గా క్లారిటీగా చెప్తారు, ఏ మెడిసిన్ ఎప్పుడు వేసుకోవాలో చెప్తారు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం దానికే ప్రిఫర్ చేసాము.
<chuckles>
మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి మంచి హాస్పిటల్ ఇన్ విజయవాడ. మాకు కూడా చాలామంది సజెస్ట్ చేశారు. బట్ ఏంటంటే మా అమ్మకి మాత్రం నోట్ల నుంచి వచ్చే ఒక మాట, కార్తికేయకి వెళ్ళిపోదాం పద, మేము మంచిది.
చాలా మంది సజెస్ట్ చేశారు వేరు వేరు హాస్పిటల్స్ కూడా. ఆవిడ చెయ్యి మంచిది. మా బుడ్డది బుడ్డోడు ఇద్దరు అక్కడే పుట్టారు, ఇద్దరు హెల్దీగా ఉన్నారు.
మాకు హాస్పిటల్కి ఎంత మినిమం ఒక 20 కిలోమీటర్స్ 15-20 మధ్యలో ఎంతో ఉంటుంది గ్యాప్ ఇంటికి.
ఇంటికి డాక్టర్ కూడా అంటారు ఎందుకు అంత దూరం నుంచి వస్తారు అని చెప్పి.
కానీ దానిక
ఇంకా మాకు అక్కడ అలవాటు అయిపోయింది, ఆవిడ ఆ ఎన్విరాన్మెంట్ అలవాటు అయిపోయి ఇంకా ఆ డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నాం.
కానీ చూపించుకుంటున్నాం.
ఇంకా అప్డేట్స్ కూడా వస్తూనే ఉంటాయి.
మనకైతే ఏం లేవు,
పెద్ద వీడియోలో త్వరగా రాకపోయినా షార్ట్ వీడియోస్లో మాత్రం అప్డేట్స్ త్వరగా పోస్ట్ చేస్తాము.
పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇంక తనకి మెల్లమెల్లగా అదంటే కొంచెం 9th month కూడా వస్తుంది కదా, ఇంక నుంచి కనిపిస్తే అంటే కొంచెం కనిపిస్తాను. ఒక 15 డేస్ దాకా ఇద్దరం ఉంటాము. తర్వాత నుంచి మ్యాక్సిమం నేనే మ్యాక్సిమం మాట్లాడతాను.
డెలివరీ అయ్యే వరకు కనిపిస్తాము. డెలివరీ అయిన తర్వాత కొన్ని రోజులు కొంచెం గ్యాప్ కావాలి కదా, కొంచెం కోలుకోవడానికి.
గ్యాప్ అంటే నీ మామూలుగా నేను చెప్తూనే ఉంటానులే,
ఆయన వ్లాగ్స్ తీస్తానే ఉంటారు, వీడియోస్ ఏవో చేస్తూనే ఉంటారు.
మీరే సపోర్ట్ చేయాలి. తర్వాత ఇప్పుడు ఎలా సపోర్ట్ చేస్తున్నారో మాకు ఈ 2 మంత్స్ అదేంటి మాకు మీ నుంచి బాగా సపోర్ట్ వచ్చింది.
అవును, చాలా సపోర్ట్ వచ్చింది.
మీ ఏమంటారు, మాకు మా వెనకాల దేవుళ్ళు కానీ, మా వెనకాల దేవుళ్ళు మీరు ఉన్నారు, మాకు సపోర్ట్గా మా అమ్మ ఉంది. అది చెప్పుకోవాలంటే అది మెయిన్. నాకు సపోర్ట్గా అదేంటి ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా లవ్ స్టోరీలో చెప్తాను. ఫస్ట్ నుంచి ఎప్పుడు మా లవ్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే మ్యారేజ్ అయిన తర్వాత నుంచి ఇప్పుడు దాకా మాకు మా వెన్నంటే ఉండి మాకు సపోర్ట్ చేసింది మా అమ్మ, మా అన్నయ్య.
మ్యారేజ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అంటే మ్యాక్సిమం అమ్మ మాత్రం మాతో ఉండిద్ది కాబట్టి, మా డాడీ ఉంటాడు, జున్ను కానీ చూసుకుంటాడు, దాంట్లో మాకు డోకానే లేదు. ఒకవేళ డెలివరీ అయినా కానీ మా డాడీ జున్నునే చూసుకుంటాడు. మా సహస్ర
ఏమన్నా గొడవలు వచ్చినా కూడా మా అక్క బావగారు ఇద్దరు కూర్చుని చెప్తారు.
చెప్తారు. ఇంకోటి ఏంటంటే అటు
ఏంటి సహస్రానా బుడ్డదా?
చెప్దాం అనుకున్నాను, సహస్ర బొడ్డది, దానికి ఒక వయసు వచ్చేసింది కాబట్టి తర్వాత అదేంటి అదే అందరినీ చూసుకుంటుంది, పిల్లలందరినీ.
<laughs> ఇంటికి పెద్ద ఆడపిల్ల కదా,
చాలు మాకు ఇంకా. ఇప్పుడు వస్తే అదేంటి ఆడపిల్ల వద్దంట, ఆడపిల్ల వద్దంట సహస్రకి.
వద్దంట తమ్ము కావాలి అని చెప్తుంది.
అమ్మ అయితే ముగ్గురితో రాఖీలు కట్టించేసుకొని సెట్ చేసేద్దాం.
చెల్లొస్తే పోటీ వస్తది కదా, అందుకని తమ్మువే కావాలి నాకు, చెల్లొద్దు అని అంటుంది.
అదండి. ఇంకా నెక్స్ట్ లవ్ స్టోరీ చేయాలి, అది కూడా చేసి కంప్లీట్ చేసి ఇంకా ఫినిష్ చేసేస్తాం.
సో ఈ వీడియోకి అయితే ఇంతే. 8th month 15 days అయితే పర్లా అంతా బాగానే ఉంది. ఈరోజు 29th కదా, 13th నాకు 9th month వస్తుంది.
అంతే. ఇంకేముంది, ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, దానికి మళ్ళీ ఏమైనా
వేరే వ్లాగ్లో అన్న మధ్యలో ఈ కాన్సెప్ట్ ఇలా మాట్లాడతాము, విడిగా చేయకపోయినా కానీ మధ్యలో అయినా అలా చెప్తాము ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ.
చెప్తాం దాని గురించి క్లియర్గా. మేము ఎందుకు చెప్తున్నామంటే మాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మాకు యూట్యూబ్ లేదు, ఏమీ లేదు, అదేంటి ఒకరు చెప్పేవాళ్ళు కూడా అప్పట్లో లేరు. ఇప్పుడు ఏంటంటే మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఇప్పుడు మేము దాన్ని తెలుసుకున్నాం కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాం. అందుకని చెప్పేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, మేము దాన్ని కావాలంటే చూసి వెతికి బాగానే వెతికిద్ది అన్నీ డీటెయిల్గా
<laughs> డీటెయిల్గా వెతుకుతా అంటే నాకు తెలిసినవి కొన్ని చెప్తాను. ఇంకా మామూలుగా ఇన్స్టాగ్రామ్లో చూస్తా లేదా గూగుల్లో సెర్చ్ చేసినా కొన్ని వస్తాయి కదా. కొంతమంది అంటే అందరికీ తెలుస్తుంది, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు.
తెలుస్తుంది.
ఇలా మన తెలుగు మాటలు వింటారు కదా, అలా అర్థమయ్యే వాళ్ళు ఉంటారు కదా. మామూలు ఇంగ్లీష్లో మనం గూగుల్లో వెతికి తెలియకుండా ఉన్న వాళ్ళకి ఇలా చెప్తే అర్థమవుతుంది కదా. సో నేను అలా వెతుకుతాను. మొత్తం నాకే పూర్తిగా తెలుసు అని కాదు, డాక్టర్ చెప్పింది, గూగుల్, ఇన్స్టాగ్రామ్ అన్నీ, ఇంకా అన్ని సెర్చ్ ఆప్షన్స్.
అది ఇప్పటికైతే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓకేనా శ్రీవారు?
<laughs> ఓకే శ్రీవారు,
Okay, bye bye.
thank you all for watching. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఛార్జింగ్ పెట్టుకోవాలి బైక్.
<laughs>